హలో గాయ్స్, ఈరోజు డేట్ వచ్చేటప్పటికి ఎంత సంత?
ఆ?
డేట్ ఎంత?
పంతొమ్మిది. తిరుపతి కాదు, అరుణాచలం.
కాదు, డేట్ చెప్పు.
ఈ today date nineteenth,
Time
time ten ten twenty two.
ten twenty two. మేము రెడీ అయ్యేటప్పటికి ఈ టైం పట్టింది. అందరు మొఖాలు పొంగే నిద్రలకి. ఏ సంత నీ ఫేస్? రెస్ట్ లేకుండా ఉన్న ఫేసెస్ నుంచి కొంచెం బయటకు వచ్చాము. ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. సంత ఫుల్ ఎండలో, సంత ఫుల్ ఎండలో లైన్లో నిలబడాలి.
బయటకు వస్తే అయిపోయింది.
ఆ?
ఎక్కువ పెద్దలైన
పెద్దలైనే ఉంటుంది. పన్నెండున్నర వరకే నాటి దర్శనము, మధ్యలో బ్రేక్ అంట, మళ్ళీ
అయిపోతుంది.
మళ్ళీ మూడు గంటలు గట. సో ఇప్పుడు దర్శనానికి బయలుదేరాలి. దర్శనం అయ్యేటప్పటికి ఏమవు ఏ టైం అవుతుందో తెలీదు. మనం ఫుడ్ తినలేదు. మోక్షి ఇలా రా అమ్మ, ఇలా రా, చూడు ఇంట్లో చూపించు నీ జల్లేవి. వావ్, వెనక్కి తిరుగు, వెనక్కి తిరిగి తిరుగు, నేను చూపిస్తాలే. వెనక్కి తిరిగాము. మూడు జళ్ళు మొత్తం ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, హెయిర్ మీద చిరాకు పడకుండా మూడు జళ్ళు వేసాను. క్లిప్లు ఎవరో పెట్టారు,
మామా.
ఛీ చెత్త పెట్టాడు. సో ఇప్పుడైతే రెడీ అవ్వాలి. అరుణాచలంలో మాకు రూమ్ దొరకలేదు, హోమ్ రెంట్. ఏం సార్ ఇది?
అమ్మా, నువ్వు ఎక్క పెట్టు.
ఆ, ఏంటిది హోమ్ రెంటా?
అమ్మా, నువ్వు ఎక్క పెట్టు.
గెస్ట్ హౌస్ టైప్లో ఇల్లు ఇచ్చారనమాట. ఇల్లు ఎలా ఉందంటే మొత్తం ప్లెయిన్ ఖాళీ ఇల్లు అనమాట. చూపిస్తాను. ఇది ఒకటి హాల్ అనమాట. స్టార్టింగ్ ఇలా మొత్తం ప్లెయిన్. ఇది హాల్ హాలు ఇది ఓపెన్ అంటే వెంటిలేషన్ కోసం అనుకుంటా. ఇది ఓపెన్ అండ్ ఇది వాష్రూమ్. వాష్రూమ్ అన్నీ బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి కిచెన్ అన్నమాట. మనకి ఇవన్నీ ఉన్నాయి, కాట్స్ పరుపులు అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ఒక ఓపెన్ అన్నమాట. వెంటిలేషన్ బాగుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి బెడ్రూమ్. మేమంతా మరి బెడ్స్ వేసుకోలేదు, కిందే పడుకున్నాము. అండ్ ఏసీ అన్నమాట. ఇది ఏసీ రూము, నాన్ ఏసీ కూడా ఉంటుంది. సో ఇదైతే రూమ్. మేమంతా రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేటప్పటికే క్వార్టర్ లెస్ లెవెన్ అయిపోయిందనమాట. మేమున్న రూమ్ నుంచి ఒక fifteen minutes to twenty minutes అనుకుంటా జర్నీ.
సన్న కూడా
రెండు ఫ్లోర్లేనమ్మా, పైన ఓపెనా? మేడమే బట్టలు ఆరేసుకోవాల్సింది.
కానీ ఇప్పుడు మన మీద
ఇక్కడ ఏంటంటే మేము ఒకే ట్రాలీ బ్యాగ్ తెచ్చు కదా, అందులో తిరిగి వచ్చినప్పుడు లడ్డూస్ అండ్ విగ్రహాలు మేము కొన్నివి అందులో పెట్టాలి కదా. మేము మాసిపోయిన బట్టలు అన్నీ సర్దుకోవడం అవ్వదని అమ్మ నైటే వాష్ చేసేసింది క్లోత్స్. అవి మాకు తెలియక నేను మీకు ఇప్పుడు రూమ్ టూర్ చూపించినప్పుడు ఆ వెంటిలేషన్స్ దగ్గర ఆరేసాము. సో మేము పైన ఇంకో ఫ్లోర్ ఉందేమో అనుకున్నాం. నైట్ టూ థర్టీ అయింది కదా వచ్చేటప్పటికి, క్లియర్గా చూడలేదు. సో అక్కడ అదే మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ అరుణాచలం గుడి వచ్చేటప్పటికి ఇక్కడ ఇది ఒక పెద్ద మార్కెట్ ఉంటుంది కదా, ఆ మార్కెట్ దాటించి వెళ్ళాలి. సో మేమైతే పార్కింగ్ ఈ ప్లేస్లోనే చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ రోజు సండే అవడం వల్ల మార్కెట్ కొంచెం ఖాళీగా ఉందన్నమాట. షాప్స్ మోస్ట్లీ క్లోజ్ ఉన్నాయి. మేము చూసి ఒక ప్లేస్లో అయితే ఆపాము. ఇక్కడ కొంచెం డస్ట్ ఉంది కదా, ఇక్కడే ఇక్కడే కొంచెం డస్ట్ ఉంది. వేరే చోట ఆపుదామని వేరే ప్లేస్ చూసాము, కానీ అక్కడ ఎవ్వరి ఇంటి దగ్గర కూడా వెహికల్స్ పార్క్ చేయనివ్వట్లేదు. ఫైనల్గా మేము అక్కడ కొంచెం చెత్త ఉంది కదా, అక్కడే పార్క్ చేసి అక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వచ్చాము. ఇదైతే టెంపుల్కి వెళ్తున్నాం మేము ఇప్పుడు. అండ్ అప్పుడు టైం వచ్చేటప్పటికి క్వార్టర్ లెస్ ట్వెల్వ్ అయిపోయింది గుడికి వచ్చేటప్పటికి. ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇక్కడ క్లోజ్ అంట టెంపుల్, మళ్ళీ త్రీ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారంట. అందుకని తొందర తొందరగా మేమైతే గుడి లోపలికి ఎంట్రీ అయిపోయాము. అండ్ ఇక్కడ ఎంట్రీ దగ్గర హిజ్రాస్ ఉంటారు కదా, అక్కడ చూశాను నేను. మామూలుగా ఫోన్లో ఇలా చూడడమే తప్ప అసలు అంత వైల్డ్గా ఉంటారని నేను డైరెక్ట్గా అప్పుడే చూశాను. వాళ్ళైతే డబ్బులు ఇవ్వకపోతే శాపనార్థాలు పెట్టేస్తున్నారు మొత్తం. చాలామంది అయితే ఏడ్చుకుంటూ వెళ్తున్నారు పాపం వాళ్ళు తిట్టిన తిట్లకి. నిజంగా ఇలా ఉంటారా అనిపించింది. మేమైతే ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ టికెట్ లైన్లో నుంచి అయితే లోపలికి వెళ్ళిపోయాము. కానీ ఈరోజు క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సమ్మర్ కాబట్టి క్రౌడ్ ఉంది. అండ్ నెక్స్ట్ వీకెండ్ కదా, సండేస్ కాబట్టి ఇలా ఉంది. ఈసారి మాతో వచ్చినందుకు మా అన్నయ్య సరదా అంతా తీరిపోయింది. అసలు మాకు ట్రైన్ క్యాన్సిల్ అవ్వడం వల్ల వాడు అనుకోకుండా జాయిన్ అయ్యాడు, కానీ పాపం అనవసరంగా జాయిన్ అయ్యానన్నంత ఫీలింగ్ అది తెప్పించాం మేమైతే. మా పాపని తిరుపతిలో కానీ, కంచిలో కానీ, అరుణాచలంలో కానీ కంటిన్యూస్గా మా అన్నయ్య ఎత్తుకున్నాడు. అసలు మా అన్నయ్య లేకపోతే ఈ ట్రిప్ ఎంత కష్టమైపోయేదో పాపని ఎత్తుకోవడానికి. ఇదైతే టోటల్గా అరుణాచలం టెంపుల్ స్ట్రక్చర్ అనమాట ఇక్కడ చూపిస్తున్నారు. మనం దర్శనం చేసుకోవాలంటే మూడు గోపురాలు దాటుకొని లోపలికి వెళ్ళాలి. సో నేను ఇది చూసిన తర్వాత నాకైతే ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎటువైపు చూసినా గోపురాలు ఒకేలా ఉన్నాయి, చాలా కన్ఫ్యూజన్గా ఉంది. సో మేమైతే ఇది దర్శనం అయిపోయిన తర్వాత బయటకొచ్చినప్పుడు వీడియో. చూసారా మా అన్నయ్య పాపం షర్ట్ తడిచిపోయింది. మా పాపనైతే కంటిన్యూస్‌గా ఎత్తుకున్నాడు, పాపం అనిపించింది. కాకపోతే ఆహ్, పాపను మేము తేమనుకున్నాము. మా అన్నయ్య <chuckles> మా అన్నయ్య వల్లే తెచ్చాం కాబట్టి కంప్లీట్‌గా వాడే చూసుకున్నాడు. చూసారా పాపం అబ్బా! ఇప్పుడు చూస్తుంటే జాలేస్తుంది మా అన్నయ్యని. ఆహ్, ఏంటంటే ఆహ్, అమ్మ, నేను, అన్నయ్య వెళ్ ఆహ్, సారీ అమ్మ, నేను, మా ఆయన వెళ్ళినప్పుడు ఓన్లీ బాబుని తీసుకెళ్దాం అనుకున్నాము. సో that ఒ ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు ఎత్తుకుంటారు. లగేజ్ ఒకళ్ళు పట్టుకుంటారు. ఇద్దరైతే కష్టమైపోతదనుకున్నాము. కాకపోతే మా అన్నయ్య జాయిన్ అవ్వడము, ఇంకెందుకు ఎలాగో ఒక ఎక్స్‌ట్రా మెంబర్ ఉన్నారు కదా! మనము ఆల్టర్‌నేట్ చేసుకోవచ్చు. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు ఎత్తుకోవచ్చు అన్నట్టు మా హస్బెండ్‌కి ఎంత చెప్పినా వినకుండా పాపను తీసుకొచ్చారు. కానీ తీసుకొచ్చారు గానీ మా పాప రెస్పాన్సిబిలిటీ అస్సల మా హస్బెండ్ అయితే ఎత్తుకోలేదు పాపము. మొత్తం మా అన్నయ్యే చూసుకున్నాడు. పాప కొంచెం చిన్నదే కాబట్టి పర్వాలేదు గానీ, నేనైతే కంప్లీట్‌గా పాపను ఎత్తుకోలేదు. Because నాకు జర్నీ స్టార్ట్ అయిన ముందు వరకు కొంచెం హెల్త్ బాలేదు. అందుకని నాకైతే ఎవ్వరూ అప్పజెప్పలేదు పిల్లల్ని. నేను బాబునైతే ఎత్తుకొని నడిచాను గానీ, సారీ పట్టుకొని నడిచాను గానీ, ఎవరిని ఎత్తుకొనైతే నేను వెళ్ళలేదు. సో, ఇక్కడ దారి ఎగ్జిట్‌లో దారంతా మంకీసే చాలా ఎక్కువున్నాయి. గుడి గోపురం మీద కూడా మంకీస్ ఎక్కిపోతున్నాయి. నేను ఆ వీడియో కూడా మీకు ఆహ్, షూట్ చేశాను చూసారా? అక్కడ కూడా పైకి కూడా మంకీస్ ఎక్కిపోతున్నాయి. మేమైతే ఎగ్జిట్ అయిపోతున్నాము. మార్నింగ్ మేము స్టార్ట్ అయ్యేటప్పటికి లె లెవెన్ అయిపోయింది.
మేమైతే పొద్దున్న స్టార్ట్ అయ్యేటప్పటికి లెవెన్ అయింది కదా! లె.
లెవెన్ అయిపోయింది. సో, మాకు మాకు తెలీదు ఫస్ట్ టైమింగ్స్. అన్నయ్య మాకు చెప్పలేదు. తర్వాత చెప్పాడు. ట్వెల్వ్ కల్లా క్లోజ్ చేస్తారు తొందరగా రమ్మని. సో, మేము అంతవరకు మాకు తెలీదు కాబట్టి ఇంకా టిఫిన్స్ ఏం చేయకుండా తొందర తొందరగా వెళ్ళిపోయాము. సో, మేము బయటకొచ్చేటప్పటికి క్వార్టర్ లెస్ ఫోర్ అయిపోయింది. విపరీతమైన ఆకలి ఉంది అందరికీ. అక్కడ మా హస్బెండ్ చూసారు అసలు ఆకలికి ఉండలేకపోతున్నారు. మేమైతే టెంపుల్ పక్కనే ఉన్న రెస్టారెంట్‌కి అయితే వచ్చాము. ఇక్కడ మీల్స్ ఫుడ్ చూసైతే అసలు కడుపు నిండా తినేద్దామని చాలా ఆకలి మీద ఉన్నాము. కాకపోతే అక్కడ ఫుడ్ అయితే అస్సలు బాలేదు. అసలు ఎక్కడైనా ఆహ్, రెస్టారెంట్స్‌లో ఉప్పు, కారాలు తగ్గించడం తెలుసు గానీ కంప్లీట్‌గా అసలు ఉప్పయితే జీరో అసల. మ నాకైతే ఫుడ్ అయితే కంప్లీట్‌గా నచ్చలేదు. నేనైతే అసలు సాటిస్ఫాక్షన్‌గా తినలేదు. మేమైతే అక్కడ ఆ టెంపుల్ పక్కనే రెస్టారెంట్‌లో తినేసి మేమైతే నడుచుకుంటూ వస్తున్నాము. అన్నయ్య కారు ఇక్కడికి తీసుకొస్తానన్నాడు. సో, మేమిక్కడ చెప్పాను కదా! మార్కెట్ దాటించి ఆహ్, వెళ్ళాలని. తిరిగి మేము కార్ దగ్గరకొచ్చే దారిలో ఈ ఫ్రూట్ షాప్ దగ్గరకు ఆగి ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాము. నైట్ ఈవినింగ్ నుంచి తినొచ్చని. అండ్ మేము అప్పటికి ఫోర్ థర్టీ అయిపోయింది కాబట్టి ఫోర్, ఫోర్ థర్టీ మేము తినేటప్పటికి అయిపోయింది కాబట్టి, ఇంకా మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేద్దామని నేను చెప్పాను కదా ఆల్రెడీ ముందుగానే కార్‌లో కార్‌లో గిరి ప్రదక్షిణం చేసేద్దాం అనుకున్నాము. Because ముందు రోజు మేము తిరుపతిలో జపాలిలో బాగా బుక్ అయిపోయాము ఎయిట్ కిలోమీటర్స్ నడిచి. దానివల్ల ఇప్పుడు మాకు అస్సల వీక్‌నెస్ మామూలుగా లేదు. అందుకని మేము కార్‌లో మామూలుగా ప్రదక్షిణం చేసేద్దామని ఈ రాజగోపురం దగ్గర కొబ్బరికాయ దీపం పెట్టి స్టార్ట్ అయ్యాము. ఆహ్, అన్నయ్య అయితే అక్కడ గోపురం బయట కార్‌తో స్టార్ట్ చేసి రెడీగా ఉన్నాడనమాట. పిల్లలు మొత్తం కార్‌లోనే ఉన్నారు. నేను, అమ్మ అండ్ మా హస్బెండ్ మాత్రమే ప్రతి టెంపుల్‌కి వెళ్ళి ఆహ్, దండం పెట్టుకొని వస్తున్నాము. అసలు ఫస్ట్‌లీ అరుణాచలం అని మేము రావాలని మాకు థాట్ ఎలా వచ్చిందంటే, లాస్ట్ ఇయర్ సేమ్ తిరుపతి మా పెళ్లి రోజు దర్శనం కోసం వచ్చాము. అప్పుడు మాకు ఒక వ- ఒక పూటంతా టైం ఉంది. టైం ఆహ్, ఒక పూట కాదు, ఒక రోజంతా టైం ఉంది. సో, మేము ఎక్కడికి వెళ్ళాలి అని దగ్గరలో ఉన్న గుడి ఏవేవి ఉన్నాయని మామూలుగా మాట్లాడుకున్నప్పుడు, ఆహ్, దర్శనం అవుతున్నప్పుడు పక్కనే ఒక ఆంటీ గారు చెప్పారు, ఇక్కడ పక్కనే అరుణాచలం ఉంది కొంచెం దగ్గరలో, చాలా మంచి గుడి, వెళ్ళండి, చాలా బాగుంటుంది అని చెప్పారు. సో, మేము ఫస్ట్ టైం అరుణాచలం అని పేరు వినడం అదే ఫస్ట్ టైము. మేమైతే ఫస్ట్లో చాలా కామెడీగా తీసుకున్నాం. అరుణాచలం అంటే ఇదేదో సినిమా పేరు అనుకుని అనుకున్నాం కానీ అది ఆ రోజు మేము మిస్ అయ్యాము. కానీ మేము రిటర్న్ వచ్చినప్పుడు, అంటే తిరిగి మేము ఇంటికి రిటర్న్ వచ్చిన డే నుంచి, ఆ రోజు నుంచి నేను అరుణాచలం అని వినని రోజంటూ లేదు. రోజు కూడా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు చాగంటి గారు అరుణాచలం, అరుణాచలం, అరుణాచలం అంటే అప్పుడు మేము చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యాము. చా మాకు తెలిసి కూడా వెళ్ళలేదని. ఆ రోజు నుంచి అరుణాచలం వెళ్ళాలి నెక్స్ట్ టైం అని ఫిక్స్ అయ్యి ఈసారి అరుణాచలం ట్రిప్ అయితే మా ప్లాన్లో ఇంక్లూడ్ చేసాము. ఫస్ట్ గోపురం, అదే రాజగోపురం అయిపోయిన వెంటనే ఫస్ట్గా ఇన్ ఇంద్రలింగంకి అయితే వెళ్ళాము. తర్వాత అగ్నిలింగం. అండ్ మీకు ఇవన్నీ తెలిసినవే కదా అరుణాచలం వెళ్ళిన వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేటప్పటికి యమలింగం. ఎ- ఎనిమిది లింగాలు ఉంటాయి. ఎనిమిది లింగాలు కూడా గిరి ప్రదక్షిణ టైంలో మనకి కనిపిస్తాయి. ఒక్కొక్క లింగాన్ని దర్శించుకొని లాస్ట్ లింగం అయిపోయిన వెంటనే తిరిగి మనము రాజగోపురంకి అదే దర్శనంకి తిరిగి కంప్లీట్ చేసుకోవాలి. దండం పెట్టుకొని మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. సో మేమైతే ఇక్కడ యమలింగము, ఇది థర్డ్ లింగం అనమాట. ఒక్కొక్క లింగం లింగం దగ్గర నేను వీడియో అయితే తీశాను, ఫొటోస్ కూడా తీసుకున్నాను. కాకపోతే ఇక్కడ స్ట్రిక్ట్లీ వీడియోస్ not allowed. ఇదైతే నైరుతి లింగం. ఇది చాలా ప్రశాంతంగా ఉంది. వీడియో తీసినప్పుడు ఎవరు చూడలేదు కాబట్టి నేనైతే తీస్తున్నాను, ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను. మామూలుగా అయితే వీడియోస్ అలౌ చేయట్లేదు, పంతులు చూసి అసలు ఎక్కడ కూడా పోస్ట్ చేయడానికి లేదు అనేసి చాలా స్ట్రిక్ట్గా చెప్పారు. అందుకనే నేను పోస్ట్ చేయలేదు. ఇది నైరుతి లింగం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము వచ్చేటప్పటికి ఇది సూర్యలింగం అన్నమాట.
ఇది యాక్చువల్లీ ఎనిమిది లింగాల్లో ఏ లింగము కాదు. కాకపోతే ఇది మధ్యలో కనిపించింది. ఏమో ఇది కూడా ఉందేమో, మేము కన్ఫ్యూజ్ అయ్యామేమో అని ఇది కూడా దర్శించుకున్నాము. కొన్ని కొన్ని అయితే అన్ని వీడియోస్ తీసాను. కాకపోతే కొన్నిటి దగ్గర చాలా పంతులు స్ట్రిక్ట్గా ఉండడం వల్ల వీడియోస్ నేను పోస్ట్ చేయట్లేదు. కానీ కొన్ని దగ్గర మాత్రం కొంచెం క్లియర్గా లింగం కనిపించినట్టు తీసిన వీడియోస్ అయితే నేనైతే మధ్య మధ్యలో ఇంక్లూడ్ చేస్తున్నాను. అండ్ ప్రతి గుడి బయట కూడా ఇలాగ దీపం పెట్టుకునే ప్లేస్ అయితే ఉంది. నేనైతే ఎక్కడెక్కడ దీపం పెట్టానో అవి మాత్రమే నేను వీడియో తీస్తున్నాను. మోస్ట్లీ మా హస్బెండ్ నేను ఇద్దరు షేర్ చేసుకున్నాము. అతను పెట్టిన, నేను పెట్టిన, ఇద్దరు పెట్ ఎవరు పెట్టినా ఒకటే కాబట్టి నేను పెట్టిన దగ్గర ఇదైతే సూర్యలింగం చాలా క్లియర్గా చాలా బాగుంది ఇదైతే చూడడానికి. సో నెక్స్ట్ అయితే వ- వరుణలింగం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది మోక్ష మార్గము. నా బ్యాడ్ లక్ చూసారా, పక్కన బోర్డు చూసారా, వీడియోస్ ఫొటోస్ not allowed అని ఉంది. సో నేను మా పిల్లలు అందులోపల నుంచి వచ్చినప్పుడు వీడియో తీద్దామనేసి ఎవరెవరో వచ్చేటప్పటి నుంచి వీడియో స్టార్ట్ చేశాను. వాళ్ళు కానీ మా పిల్లలు లోపలికి వెళ్ళి బయటకు వచ్చే టైంలో చూసేశారు, వీడియో తీయకూడదని చెప్పారు. సో అది అది కూడా చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, ఎవరు వీడియో తీసినా ఆ ఫోన్స్ అని మేము హుండీలో వేసేస్తున్నామని చెప్పారు. సో నాకైతే భయం వేసి ఆపేశాను. సో మేము స్టార్ట్ అయ్యేటప్పటికి ఫోర్ థర్టీకి చాలా ఎండగా ఉంది. ఫస్ట్ లింగం స్టార్ట్ చేసేటప్పటికి మేము కార్లో వెళ్ళేటప్పటికి కూడాను. అండ్ మేము మోక్ష మార్గంకి వచ్చే దారి మధ్యలో అనమాట వర్షం ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఫైనల్గా మేము కార్లో ప్రదక్షిణం చేసేటప్పటికి కూడా టూ అవర్స్ అయింది. మేము సెవెన్ ఓ క్లాక్ వరకు మేము బయటే ఉన్నాము. మాకు దారిలో ఫ్రూట్స్ కూడా దొరికాయి. వాటర్ మిలాన్, మస్క్ మిలాన్ ఇవన్నీ దొరికాయి చాలా తక్కువ రేటుకి. సో మేము ఇవన్నీ రూమ్కి తీసుకెళ్ళిపోయి మేమైతే నైట్ ఆ ఫ్రూట్స్ తినేసి పడుకుని పోయాము. మాకు మిడ్ నైట్ త్రీ ఓ క్లాక్కి చెక్అవుట్ ఉంది. సో మేమైతే తొందరగా ముగించుకొని పడుకుని పోయాము. So like, share and subscribe. Bye bye.